తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతలండి. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము సెప్టెంబర్ నెల 2వ తారీఖు సోమవారం 2024వ సంవత్సరం. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 4వ వచనములో దేవుని వాక్యం ఈ విధంగా వ్రాయబడి ఉన్నది. దేవుడు తన సొంత కుమారుని పాప శరీరాకారముతో పంపి ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించెను. ప్రియమైన వారలారా, ప్రభువైన యేసుక్రీస్తు వారిని మన పాపముల నిమిత్తమై తండ్రి అయిన దేవుడు పంపాడు అనే విషయాన్ని అక్కడ మనకి వాక్యం ద్వారా తెలియజేయబడుతుంది. దేవుడు తన సొంత కుమారుని పాప శరీరాకారంతో పంపారు. అంటే తండ్రి అయినటువంటి దేవుడు యేసు ప్రభు వారు పాపము లేని వారు అయినప్పటికీ ఆయన్ని పాప శరీరాకారముతో ఈ లోకానికి పంపి ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించారు. మనమందరం చేసిన పాపాన్ని ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆయన శరీరమందు మరి ఆయన శిక్షను పొందినట్లుగా మనం చూస్తున్నాం. అటువంటి శిక్ష ఆయన పొందడం వలన మనకి రక్షణ వచ్చింది. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తించి మరీ ఎక్కువ బలపడాలని మనం చేస్తూ ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, మీరిచ్చిన మరొక ఉదయమును బట్టి కృతజ్ఞతలు. అందరినీ మీరు దీవించి ఆశీర్వదించి విదేశీ స్వదేశీలను జ్ఞాపకం చేసుకోమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. క్రీస్తు సంఘము, పదమవారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. God bless you all.